Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే ఇవాళ మా చిన్న వదిన బర్త్డే అనమాట. బర్త్డే రోజు మా వదిన డిన్నర్కి అయితే ఇన్వైట్ చేసింది అనమాట. అది ఎక్కడో కాదండి, మన ఎల్బీ నగర్లో మాయాబజార్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మాయాబజార్ అంటే ఏంది, ఇది మూవీ నేమ్ అని అనుకుంటున్నారా? కాదండి, ఇది ఒక రెస్టారెంట్ నేమ్ అనమాట. ఇది ఎల్బీ నగర్లో ఉందన్నమాట. ఇది కొత్తగా ఓపెన్ అయింది, రీసెంట్గానే 1 వీక్ బ్యాకే ఓపెన్ అయిందనమాట. ఈ రెస్టారెంట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సాగర్ ఎక్స్ రోడ్ ఉంది కదా, దాని ఫ్లైఓవర్ కిందనే ఉందన్నమాట. సర్కిల్కి దగ్గరే ఉందన్నమాట ఇది. ఈ రెస్టారెంట్ ఫుల్ డీటెయిల్ని మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెస్టారెంట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాను అనమాట. ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత రెస్టారెంట్ ఎలా ఉంది, అక్కడ ఉన్న ఫుడ్ ఎలా ఉంది అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి అయితే చూద్దాం రండి. చిన్నదిన వాళ్ళ ఫ్యామిలీ, పెద్దదిన వాళ్ళ ఫ్యామిలీ, మూడు ఫ్యామిలీలు అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇదే అన్నమాట సాగర్ ఎక్స్ రోడ్లో ఉన్న మాయాబజార్ రెస్టారెంట్ అన్నమాట. ఇది బయటి నుంచి అయితే ఇలా ఉందన్నమాట ఎలివేషన్ మొత్తము. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. చూడండి, వెళ్ళగానే మనకు మాయాబజార్ అని చెప్పేసి ఓ పెద్ద బోర్డు అయితే కనిపించింది అనమాట. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. అర్బన్ మాయాబజార్ ప్రతి రుచికి ఒక కథ అంట. ఆ రుచి ఎలా ఉంది, అంబియన్స్ ఎలా ఉంది అన్నీ చూసేసేద్దాం రండి. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. మరి ఇక్కడ నుంచి కనిపిస్తున్న ఈ ఫ్లైఓవరే అండి, సాగర్ ఎక్స్ రోడ్ది అనమాట ఫ్లైఓవరు. ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి అయితే ఎస్వి రంగారావుది అయితే ఆయిల్ పెయింట్తో అయితే చేశారు, హ్యాండ్ పెయింట్. అదైతే చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది. వివాహ భోజనంబు ఆ సాంగ్ ఉంది కదా, అలా అన్నమాట. రెస్టారెంట్ లోపల చూడండి ఎలా ఉంది. మనం బయట నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనమైతే లోపలికైతే వెళ్ళి చూద్దాం రండి. ఎంటర్ అవ్వగానే చూడండి లోపల అంబియన్ అయితే ఎంత బాగుంది చూడండి. ఎక్కడ చూసినా వాల్ పైన చూడండి మొత్తం విలేజ్ కల్చరే కనిపిస్తుంది అనమాట మొత్తము. వెళ్ళంగానే మనకు లెఫ్ట్ సైడ్లో చూడండి పెద్ద స్క్రీన్ అయితే కనిపిస్తుంది. ఇదంతా బాల్కనీ టైప్ అన్నమాట. చైర్లు కూడా చూడండి ఎంత హైట్లో ఉన్నాయి, టేబుల్స్ అన్నీ ఏది చూసినా కానీ వుడెన్తో అనమాట. ఇక్కడ వాల్ పైన మొత్తము ఆయిల్ పెయింట్ అనమాట. అది మొత్తం హ్యాండ్తో డ్రా చేసిన పెయింట్సే అనమాట. నాకైతే బాగా నచ్చింది అనమాట ఈ రెస్టారెంట్.
బాల్కనీలో నుంచి కిందికి చూస్తే వ్యూ ఇలా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది కదా. ఇక్కడ స్క్రీన్ కింద ఉన్న వాళ్ళకి మంచిగా కనిపిస్తుంది, పైన ఉన్న వాళ్ళకి ఇద్దరికి కనిపిస్తుంది అనమాట స్క్రీన్ అయితే. ఈ రెస్టారెంట్ చూడంగానే అయితే నాకు మొత్తం విలేజ్ కల్చరే గుర్తొచ్చిందనమాట. మాయాబజార్ ప్రతి రుచికి ఒక కథ ఫుడ్ మెనూ అనమాట ఇది. మేమైతే ఇంకా ఆర్డర్ ఇచ్చేసి కేక్ కటింగ్ అయితే చేయడానికైతే వెళ్ళామన్నమాట. కేక్ కటింగ్ చేసేటప్పుడు వేటర్కి ఇచ్చామన్నమాట వీడియో తీయమని చెప్పేసి. వీడియో పెట్టి ఇచ్చాము, ఆన్ చేయలేదన్నమాట. వేటర్ జస్ట్ ఇలా పట్టుకొని నిల్చున్నాడు అంతే తప్ప రికార్డ్ అయితే అవ్వలేదన్నమాట కేక్ కటింగ్ది. ఇంకా వీడియో రికార్డ్ అవుతుంది కదా అని చెప్పేసి మేము కూడా ఫొటోస్ ఎక్కువ తీయలేదన్నమాట. ఇంకా కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ దిగిన ఫొటోస్ ఉన్నాయి, ఇంకా ఫ్యామిలీతో కేక్ తినిపిస్తున్న ఫొటోస్ ఉన్నాయన్నమాట. అవి లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా ఆలోగా మా ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది మటన్ పాయ సూప్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండే, వేడి వేడిగా ఘాటు ఘాటుగా చాలా బాగుండే అనమాట ఆ సూప్ అయితే. ఆ తర్వాత ఇది పన్నీర్ రెసిపీ అనమాట. పన్నీర్ చిల్లీ 65 అంట ఇది. టేస్ట్ అయితే చాలా బాగుండే, చట్పట్ చట్పట్ ఉండే అనమాట, అన్నీ స్పైసీగా. ఇది రీసెంట్గానే ఓపెన్ అయింది అనమాట. మేము 4th డేనో 5th డేనో వెళ్ళామన్నమాట. ఇది కొత్తగా ఓపెన్ అయిన రెస్టారెంట్కి ఎంత పబ్లిక్ వచ్చారు చూడండి. ఈ రెస్టారెంట్ రీసెంట్గానే ఓపెన్ అయ్యింది కదా, ఈ వర్కింగ్ డేలోనే ఇలా ఉందంటే వీకెండ్స్లో అయితే ఎంత పబ్లిక్ ఉంటారో అనిపించింది నాకైతే. చాలామంది అయితే ఉన్నారు, వెయిటింగ్లో ఉండే అనమాట మేము వచ్చినప్పుడైతే. ఇది స్టార్టర్స్లో వచ్చేసి గుంటూరు కారం కోడి అంట ఇది. ఇది వచ్చేసి మామిడికాయ కోడి వేపుడు అంట. ఇదైతే సూపర్ ఉండే అనమాట టేస్ట్. అన్ని స్టార్టర్స్ అయితే సూపర్ ఉన్నాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా చట్పట్ చట్పట్ అన్ని రకాలుగా నచ్చాయి అన్నమాట అందరికీ. ఇది ఏంటంటే ఇది చూస్తే డిఫరెంట్గా ఉంది కదా, ఇది వచ్చేసి పొట్లం చికెన్ హిడింబి అంట. దీనిని మన టేబుల్ పైనే ఫైర్ పెట్టి కాలుస్తారంట. ఆ కాల్చిన తర్వాత లోపల అనేది కుక్ అయ్యి ఆ ఫ్లేవర్ తోటే తినాలంట. ఈ పొట్లంను ఎలా ఫైర్ పెట్టి కాలుస్తారో ఒకసారి చూడండి మీరు కూడా. ఈ ఫైర్తో కాలుస్తే లోపల అనేది మొత్తం ఆ పొట్లంలోనే కుక్ అవుతుందంట. అది మొత్తము ఒక 5 మినిట్స్ దాకా బాగా కుక్ చేశారనమాట. ఆ తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయిపోయింది. మొత్తం ఫ్లేవర్ అనేది ముక్కకు అనేది బాగా తగిలితే అప్పుడు టేస్ట్ బాగుంటుందంట. ఇప్పుడు ప్లేట్లోకి అయితే పెట్టుతున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఈ పొట్లం హిడింబి చికెన్ అయితే టేస్ట్ బాగుండే అండి. రియల్గా నేను ఎలా ఉంటుందో అనుకున్నా కానీ చాలా బాగుండే, డిఫరెంట్గా ఉందన్నమాట ఫ్లేవర్ అయితే. చట్పట్ చట్పట్ క్రిస్పీ కార్న్ అంట, ఇది కూడా బాగుండే టేస్ట్. ఇంకా ఆ తర్వాత అయితే మేము మటన్ కర్రీ అలాగే రాగి సంకటి అయితే చెప్పామన్నమాట మేము. ఇంకా వెజ్ పలావ్ చెప్పేవాళ్ళు వెజ్ పలావ్ చెప్పారు, దమ్ బిర్యానీ చెప్పేవాళ్ళు చికెన్ దమ్ బిర్యానీ చెప్పారు. నేను మా పెద్దదిన అయితే రాగి సంకటి మటన్ కర్రీ అయితే చెప్పామన్నమాట మేము.
రాగి సంకటి మటన్ కర్రీ ఎలా ఉంటుందో అనిపించింది, టేస్ట్ బాగుండే. చాలామంది రాగి సంకటికి నాటుకోడి పులుసు తింటారు కదా చాలామంది, ఇది ఎలా ఉంటుందో అని ఒకసారి ట్రై చేద్దామని అయితే మేము ఇది ఆర్డర్ ఇచ్చామన్నమాట. టేస్ట్ బాగుండే, ఇది కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే రెసిపీస్ ఎలా ఉంటాయో అనుకున్నాము, చాలా అంటే చాలా బాగుండే, అందరికీ నచ్చినాయి అన్నమాట అన్ని రెసిపీస్ అయితే. ఈ రెస్టారెంట్లో మేము అందరం కలిసి దిగిన ఫొటోస్ అయితే ఉన్నాయి, అవి లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.